రెండు వేల పదహైదులో ఢిల్లీలో జరిగిన India versus South Africa match. A B de Villiers ఆడే త్రీ సిక్స్టీ డిగ్రీస్ షాట్స్కి క్రికెట్ అభిమానులు ఫిదా అయిపోతారు. కానీ ఈ మ్యాచ్లో మాత్రం అతను ఎంటర్టైనర్ కాదు, ప్రొటెక్టర్ అయిపోయాడు. హషీమ్ ఆమ్లా సౌత్ ఆఫ్రికాను ఓటమిని తప్పించడానికి శక్తి మేర కష్టపడ్డాడు. ఇండియా ఫస్ట్ ఇన్నింగ్స్లో మూడు వందల ముప్పై నాలుగు, సెకండ్ ఇన్నింగ్స్లో ఐదు వికెట్లను కోల్పోయి రెండు వందల అరవై ఏడు చేస్తే, సౌత్ ఆఫ్రికా ఫస్ట్ ఇన్నింగ్స్లో నూట ఇరవై ఒకటికి ఆల్అవుట్ అవుతుంది. ఇక సెకండ్ ఇన్నింగ్స్లో నాలుగు వందల ఎనభై ఒక్క భారీ టార్గెట్తో బరిలోకి దిగి అశ్విన్, జడేజా స్పిన్ దాటికి సౌత్ ఆఫ్రికా బ్యాట్స్మెన్లు నిలబడలేకపోతారు. ఇక సౌత్ ఆఫ్రికా చిత్తు చిత్తుగా ఓడిపోతుంది అనుకున్న సిచ్యువేషన్లో హషీమ్ ఆమ్లా రెండు వందల నలభై నాలుగు బాల్స్లో ఇరవై ఐదు చేస్తే, ఏబీ డివిలియర్స్ రెండు వందల తొంభై ఏడు బాల్స్లో నలభై మూడు చేసి భారత బౌలర్ల ఓపికను పరీక్షించారు. వీరికి తోడు డుప్లెసిస్ తొంభై ఏడు బాల్స్లో పది చేసి విసిగించేశాడు. ఇక చివరికి సౌత్ ఆఫ్రికా నూట నలభై మూడుకి ఆల్అవుట్ అవుతుంది. దీంతో మూడు వందల ముప్పై ఏడు రన్స్తో ఓడిపోతుంది. ఇంతటి కష్టమైన పిచ్లను రెండు ఇన్నింగ్స్లో సెంచరీలు చేసిన రహానేకు ప్లేయర్ ఆఫ్ the match లభిస్తుంది.